Operation Sindoor భారతదేశంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతదేశంలో ఉన్న జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో టూరిజం వారిని కిరాతకంగా కాల్చి చంపారో అటువంటి ఉగ్రవాదుల పైన ఉక్కు పాదం మోపాడు ఒక మొగోడు అనుకుంటా విజువల్ని ఓపెన్ చేస్తే ధారాధారంగా బీభత్సంగా దేశం ఊహించని తీరుగా, పాకిస్తాన్ కూడా కల్లో కూడా ఊహించని తీరుగా ఒక యుద్ధమే జరిగింది. ఆ రోజు రాత్రి ప్రళయ తాండవమే చేసింది. నిజానికి narendramodi గారు చూసుకుంటే కాలకేయ రుద్రులు లెక్క కాలకేయ రుద్రులు లెక్క విజృంభించడం జరిగింది. పాకిస్తాన్ వారికి నేను కాదు సమాధానం చెప్పేది, పాకిస్తాన్ వారికి ఏ విధంగా అయితే పాకిస్తాన్ ఉగ్రవాదులు మహిళల నుదుటి పైన సింధూరాన్ని చెప్పారో అదే సింధూరం అనే పేరు పెట్టి ఇద్దరు మహిళలతోటి పాకిస్తాన్ అంతం చేయాలని narendramodi గారు గ్రేట్గా ప్లాన్ చేసి రాత్రికి రాత్రి ఒక ప్రళయాన్ని పాకిస్తాన్ పైన విరుచుకుపడేలా చేశాడు. మరి భారతదేశం అంతా గర్వించదగ్గ సమయంలో తెలంగాణ భారతదేశం వైపు కన్నెత్తిన పాకిస్తాన్కి చుక్కలు చూపెట్టిన ఏదైతే indhiragandhi పీరియడ్ నుంచి ఈరోజు మళ్ళీ narendramodi bjp పాలన వరకు చూసుకుంటే మాత్రము ఒకరి చేత సడన్ గా రాత్రికి రాత్రే ఈ యొక్క operation sindhur అనేది ఆగిపోవడం జరిగింది. మరి narendramodi పాకిస్తాన్ తో భయపడ్డా, లేకుంటే narendramodiని trump గారు ఫోన్ చేసి మరి బెదిరించాడా అనేది తెలియని ఒక ఆశ్చర్యార్థకం. ఇక్కడ narendramodiని గొప్పగా ఊహించుకున్న తరుణంలో భారతదేశం వైపు కన్ను కన్నెత్తి చూడాలన్నా కూడా ఉచ్చ కారిపోయే విధంగా ఉచ్చలు ఓపిస్తున్న వీరుడు లెక్క narendramodiని ఊహించుకునే తరుణంలో ఒకటేసారి narendramodi ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ని ఎందుకు ఆపేయడం జరిగింది? అక్కడ ఆషామాషిగా ఎవరు ప్రాణాలు పోలేదు కదా. టూరిజం భారతదేశం యొక్క ఏవైతే టూరిజానికి వెళ్ళిన ఇండియన్ నేవీ పర్సన్ కూడా ఉన్నాడు అక్కడ, ముసల్మాన్ వాళ్ళు, హిందూ వాళ్ళు, ప్రతి ఒక్కరు భారతీయ వ్యక్తులు అనేది ఉగ్రవాదుల చేత కాల్చి చంపబడ్డారు. మరి అసొంటి వాళ్ళకి పాకిస్తాన్ మొత్తం లేపేసినా కూడా తప్పు లేదు. అసొంటిది narendramodi trump గారు మాట విని ఎందుకు యుద్ధాన్ని ఆపేయడం జరిగింది? ఇది కంక్లూజన్. ఈ రోజు రాత్రితోటి దీనిపై క్లారిటీ అనేది తేలేబోతుంది. నిజానికి trump గారు యుద్ధం ఆపేసిందని పలు రకాలుగా దేశం చర్చించుకున్న సమయంలో కొందరు కరాచీ అనే బేకరీ ఏదైతే భారతదేశం నుంచి ఏదైతే కరాచీ అని ఉందో ఆ కరాచీనే పేరు లేకుండా చేస్తామని చెప్పిన bjp పార్టీ, అదేవిధంగా ప్రధాని మోడీ గారు ఈరోజు ఆ యొక్క కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, bjp కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేశంలో ఉన్న కరాచీ అనే పేరు ఉన్న ఆ యొక్క బేకరీని కూలగొట్టడం ఎంతవరకు కరెక్ట్? operation sindhur ఆగిపోయిన తర్వాత bjp కార్యకర్తలు కొందరు ఏం చేస్తా ఉన్నారంటే, వీళ్ళు ఆ రోజులో భారతదేశంలో ఐదుగురు జవాన్లు అయితే మరణించడం జరిగింది. bjp నాయకులు దేశంలో ఉన్న కరాచీ అనే పేరు పెట్టుకున్న బేకరీని కూలగొట్టుడు కన్నా వీళ్ళేదో పోయి పాకిస్తాన్తో కొట్లాడుంటే బాగుండేది, నిజానికి బాగుండేది. ఒక్కసారి ఆ ముచ్చట చూసుకుంటే కరాచీ పోర్టుని కొడతామని కరాచీ బేకరీని కొడుతుర్రు. ఈ సన్నాసి బత్తాయిగాళ్ళు మన ఇజ్జత్ ఇయ్యనికే ఉంటారు. ఇలాంటి చిల్లర పనులు పవిత్రమైన కాషాయ రంగు కప్పుకొని చేయడం హిందూ మతానికి అవమానం. నేను బరాబర్గా దీనికి సవాల్ ఇస్తున్నా. ఏమనంటే మీరు చేసే ఏవైతే ఈ లత్కోర్ పనులు ఉన్నాయో, లేదా bjp ఎవరైతే ఈ కరాచీని కరాచీ బేకరీని ధ్వంసం చేస్తున్న వారికి చెప్తున్నా, మీరు ఆ కాషాయం జెండాను వేసుకొని హిందుత్వం అనేది చాలా పవిత్రమైనది, హిందుత్వాన్ని ఎవరు దేనితోటి పోల్చకూడదు. అటువంటి హిందుత్వ కాషాయ జెండాను వేసుకొని మరి అపవిత్రమైన పనులు చేసుకుంటూ ఆడ operation sindhur ఆగిపోయి ఎన్నో గంటలు అయినప్పటికీ నిన్న రో నిన్న మూడు గంటల మూడు గంటల సమయంలో ఆపివేయ ఆపివేయబడినప్పుడు వీళ్ళు కరాచీ బేకరీ మీద విరుచుకుపడి ఆ కరాచీ బేకరీ ధ్వంసం చేయని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మళ్ళీ జై శ్రీరామ్ అని నినాదం వేసుకుంటూ మరి ఆ యొక్క బేకరీ యొక్క పేరుని ధ్వంసం చేస్తూ ఉన్నారు. నేను ఆ పేరుకు మద్దతు తెలుపుతలేను. హిందుత్వాన్ని ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా వాడుకుంటూ ఇష్టానుసారంగా ఆ యొక్క కాషాయ జెండాను కప్పుకొని మరి ఇష్టానుసారంగా కరాచీ బేకరీని ధ్వంసం చేసడానికి ఇలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతగా మీరు నిజమైన కార్యకర్తలు అయితే మీరు ఏం చేయాలంటే, మీరు narendramodi దగ్గర పోయి ఒక పర్మిషన్ తీసుకొని ఒక రెండు రాఫేల్ తీసుకొని రెండు రైఫిల్ తీసుకొని పాకిస్తాన్లో ఉన్న కరాచీని ధ్వంసం చేయాల్సింది. అప్పుడు నేను కొట్టేటువంటి మీకు సెల్యూట్. ఇప్పుడు దేశం యొక్క పేరు బద్నాం చేయడానికి, దేశంలోనే కుమ్ముకులాట చేయడానికి ఈ యొక్క కాషాయం జెండా ఆట కాషాయం జెండా వేసుకొని ఈ యొక్క బత్తాయి పనులు చేస్తూ ఉన్నారు కొన్ని బత్తాయి నాయకులు. దాముచ్చండి ఒక్కసారి చూసుకుంటే కరాచీ పోర్ట్ని ధ్వంసం చేయాల్సింది పోయి, భారతదేశం నుంచి పాకిస్తాన్కి వెళ్ళే కరాచీ పోర్ట్ని ధ్వంసం చేయాల్సింది పోయి, పాకిస్తాన్ మ్యాప్లో లేకుండా చేయాల్సింది పోయి ఏం చేస్తా ఉన్నారు చూడండి ఒకసారి, మీరే చూడండి. నినాదాలతోటి కరాచీ బేకరీని కూలగొడతా ఉన్నారు. అగో చూడండి, చూడండి అగో ఇదిగో ఈ విధమైన నినాదాలు ఇచ్చుకుంటా చేస్తా ఉన్నారు. narendramodi ఎందుకు యుద్ధాన్ని ఆపేసాడు, narendramodi ఎందుకు యుద్ధాన్ని ఆపేశాడని ప్రతి ఒక్కరి గుండె రగిలిపోతా ఉంది. పాకిస్తాన్లో భారతదేశంలో చొరబడి మరి ఇష్టానుసారంగా కాల్పులు చేస్తూ ఉంటే ఈ రోజు పాకిస్తాన్ని మ్యాప్లు లేకుండా చేయాల్సింది పోయి ఎవడో trump గారు ఫోన్ చేసినందుకు మన దేశంలో మన దేశంలోకి వచ్చిన ఉగ్రవాదుల్ని పూర్తి స్థాయిలో మట్టు పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటే narendramodi ఆ యొక్క trump గారి మాటలు వినాల్సిన అవసరమే వచ్చింది.
మరి అటువంటి మాట వినాల్సి వస్తే narendramodi ఎందుకు ఈ విధంగా యుద్ధాన్ని ప్రకటించాడు? ఎందుకు వారిని డిక్లేర్ చేశాడు? ఎందుకు ఐదు మంది సైన్యాలు ప్రాణాలు కోల్పోటే చేశాడు? ఇదొక చర్చనీయాంశం. భారతదేశానికి ఒక మొగోడున్నాడు, ఛత్రపతి ఛత్రపతి చనిపోయినా మరో ఛత్రపతిలా అవతరించాడు narendramodi. భారతదేశానికి మరో గాంధీ, భారతదేశానికి మరో యువరాజు, భారతదేశానికి మరో అలెగ్జాండర్, భారతదేశానికి మరో మొఘల్ ఎంపైర్ అనుకుంటా ఈ విధంగా పొడుకున్న పొగుడుకున్న సందర్భంలో narendramodi ఒకరికి సరెండర్ అయిపోయారని చెప్పుకోవచ్చు. narendramodi ఒకరి కాళ్ళు ఒకరి కాళ్ళ దగ్గర వంగాడని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ పాకిస్తాన్ మట్టు పెట్టాల్సింది పోయి ఇప్పటి నుంచి కాదు, ఇప్పటి నుంచి కాదు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పాకిస్తాన్ నుంచి ఒక ఒకటి కాదు ఎగుడు. భారతదేశంలో ఉన్న ఏవైతే పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయో అక్కడ పేలుడు చేయడం, భారతం యొక్క భారతదేశంలో ఉన్న భారత భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క మానవుడి ఇష్టానుసారంగా బాంబులు పెట్టి చంపడము, ఇటువంటి అన్ని జరుగుతున్నప్పుడు పాకిస్తాన్ని మ్యాపులు లేకుండా చేద్దామని ఏదైతే narendramodi పంతం కట్టుకొని ఇద్దరు మహిళలను నియమించి పాక్ పాకిస్తాన్ పైన రాత్రికి రాత్రే ఒక ప్రళయాన్ని సృష్టించిన narendramodi ఈరోజు ఎందుకని ఎందుకని trump గారి యొక్క కాళ్ళ దగ్గర వంగి మరి ఆ యొక్క యుద్ధాన్ని ఆపేశాడనేది ఇది ఇదొక చర్చనీయాంశం. దీనిపైన ఈరోజు పూర్తి స్థాయిలో డిక్లేర్ కాబోతుంది. ఇరు రాష్ట్ర ఇరు దేశాల ఇరు దేశాల ఒప్పందాలు జరగబోతున్నాయి. అసలు ఎందుకు ఆపేశారు, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? narendramodi ఓట్ల కోసం చేస్తా ఉన్నాడా, లేకుంటే narendramodi సీన్ క్రియేట్ చేస్తా ఉన్నాడా? దాని గురించి పూర్తి స్థాయిలో కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం.